నేల ములక్కాయల పులుసు. నేల ములక్కాయలు ఇలా కట్ చేసి మధ్యలో కట్ చేసి ఇలా నీళ్ళలో వేసి బాగా పిసికి కడగాలి. అందులో ఇత్తులన్నీ పోతాయి. పోయిన తర్వాత ఇట్లా బాగా రెండుసార్లు కడిగితే చేదు పోతుంది, ఆ ఇత్తులు పోతాయి. ఇత్తులు ఉంటే మనకు చారు చేదుగా అనిపిస్తుంది. రెండు సార్లు కడిగితే బాగా పిసికి కడిగితే ఇట్లా ఇత్తులు లేకుండా తీసి ఇట్లా కడిగి పెట్టుకోవాలి, పక్కన పెట్టాలి. తర్వాత కడాయిలో నూనె వేసి పెద్ద ఉల్లిగడ్డ, జీలకర్ర ఆవాలు, మెంతి కూర, పుదీనా పుదీనా వేసి పసుపు, ఇంత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంగువ వేసి వేసిన తర్వాత ఈ నేల ములక్కాయలు వేయాలి. వేసి కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం కారం వేయాలి, తగినంత ఉప్పు వేయాలి. వేసి మూత పెట్టాలి. కొంచెం సేపు రెండు సెకండ్లు మూత పెట్టి మగ్గనివ్వాలి. చింతపండు రసం మనము తీసి ఇలా చింతపండు రసం పోయాలి. చింతపండు రసం వేసి అందులో జీలకర్ర పొడి, మెంతి పొడి, ధనియాల పొడి వేసి మసలనివ్వాలి. ఇందులో మసలేటప్పుడు ఒక నాలుగు చి పచ్చిమిర్చీలు ఇలా మధ్యలోకి చీరి వేయాలి. ఇట్లా మరిగిన తర్వాత కొంచెం నువ్వుల పొడి, కొత్తిమీర వేసి కొద్ది మ మరగంగానే దించేసేయాలి.